ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బండ మీద ప్రతిరోజు పాము వచ్చి నిద్రపోతూ ఉంటుందన్నమాట. ఏంటి పాము వచ్చి నిద్రపోవడం ఏంటి అని అనుకోవద్దు. ఇక్కడ జరుగుతున్న అద్భుతాలలో ఒకటనమాట. కృష్ణ సర్పం శ్వేతనాగు ఎప్పుడు స్వామివారి ఆలయానికి వస్తూ ఉంటాయంట. అంతేకాకుండా విశేష ఫలితాల కోసం కూష్మాండ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అంతేకాకుండా మరొక అద్భుతం ఏంటంటే స్వామివారు ధరించిన మాలలోని పుష్పాన్ని మనం వాసన చూస్తే ఆ పరిమళం మనకి అర్థం కాదనమాట. ఆలయం నుంచి బయటికి రాగానే ఆ సువాసన మనకి తెలుస్తుంది. అంతేకాకుండా సుగంధ ద్రవ్యాల వ్యాపారికి ఒక వృద్ధుని రూపంలో కనిపించి క్షేత్రపాలకుడుగా కాలభైరవుడుగా స్వయంభూగా వెలిసారనమాట ఈయన. ఇలాంటి అద్భుతాలు మరెన్నో ఉన్నాయి. పూర్తి వివరాలతో ఛానల్లో వీడియో ఉంది, చూడండి. మరి ఈ క్షేత్రం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో సింగరాయకొండకి టంగుటూరుకి మధ్యలో జరుగుమల్లి మండల పరిధిలో కలికివాయి బిట్రగుంటలో ఉంది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.